గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
నన్ను కొట్టినాను చెప్తున్నాడు గ్లాస్ ఏమని. నేను ఎవరో గుర్తుపట్టలేదు. ఇక్కడ ఎవరు పోలీస్? ఎవరు ఇక్కడ? ఎవరు పోలీసు? వెళ్ళండి. Good morning sir, I'm trying since 5:30 as a candidate. 5:30 చూడండి, మీకు మెసేజ్ పెట్టాను. ఇప్పుడు ఏంటంటే నేను ఇక్కడ ఉన్నాను సార్, అక్కడ పిఠాపురంలో RRBHR స్కూల్లో ఉన్నాను. అవుట్ రేట్ గా కండువాలు వేసుకుని లైన్ లోకి వచ్చి ఏంటది గ్లాస్ వేయండి గ్లాస్ వేయండి అని చెప్తే ఒక్క పోలీస్ లేదు ఇక్కడ. నేను అప్పుడే హాఫ్ అన్ అవర్ నుంచి ఉన్నాను ఇక్కడ. పైగా సార్, పైగా ఏంది కండువాలంటే మాకు ఈ ఏమో తువ్వాళ్ళు, ఇవి తువ్వాళ్ళు వేసుకో, ఎలా వేసుకుంటారు తువ్వాళ్ళు? అలా అయితే ఓకే చేసేయండి, మా వాళ్ళు కూడా వేసేసుకుని తిరుగుతారు. ఇంకా ఎక్కడ లేరు సార్. నేను ఇక్కడ ఉన్నాను మేడం, నా నెంబర్ నాకు కాంటాక్ట్ చేయమనండి, లేకపోతే నేను కాంటాక్ట్ ఇక్కడ నేను వేరే కంప్లైంట్ గా చెప్పట్లేదు, బట్ ఇక్కడ సిచ్యుయేషన్ I'm explaining ఇది సిచ్యుయేషన్.
ఓవరాల్ గా కొండవరం
ఇప్పుడు అంటే సార్, నేను లోపలికి ఓటు వేయడానికి వచ్చాను. లోపలికి వెళ్తుంటే నన్ను భుజం తట్టి గ్లాస్ వేసేయండి అంటున్నాను. వెనక్కి తిరిగేటప్పుడు కండువా వేసుకుని తిరుగుతున్నాడు. మొత్తం ఎంటైర్ దుర్గాడ, చేబ్రోలు, గొల్లప్రోలు, మొత్తం వేకే మల్లవరం, మొత్తం అన్ని ఊళ్ళల్లో కూడా ఇదే.
గొల్లప్రోలు, ఏకే మల్లవరం,
మనకి ఎక్కడా ఇబ్బంది లేదు సార్. రెవెన్యూ ఆర్ఓ దగ్గర నుంచి ఎక్కడా కూడా లోపల అన్ని కూడా బాగున్నాయి. పోలీస్ దగ్గర చాలా బూతుల దగ్గర పోలీసు లేరు, నో పోలీస్. రెండు కండువాలు వేసుకుంటుంటే ఏమీ అంటలేదు. ఈ రెండు మీరు చూసి కండువాల వాళ్ళు ఎక్కడైనా దొరికారంటే మాత్రం కుదరదు, అదొక్కటే.
అరికెల కవరేజ్.
సార్ ఇక్కడ ఎన్ని బూతులండి సార్?
మన మూడు బూతులు అమ్మ.
ఇక్కడ RRBHR 3 బూతులు, 5 బూతులు ఉన్నారు సార్.
మూడు ఐదు బూతులు మొత్తం.
నేను ఇక్కడే ఉన్నాను సార్, ఇంకా ఓటు వేయలేదు. ఒక్కసారి నాకు కలమని చెప్పండి సార్, నేను ఇక్కడే ఉన్నాను. సరే.